ఎవరి పేర్లో అయితే రెండు అక్షరాలు ఉన్నాయో, లయ, గీత, స్వాతి, రవి, రాజు, గోపి, కృష్ణ, సో ఈ రెండు అక్షరాలు ఉన్న వాళ్ళకి సాక్షాత్తు చంద్రుడు మనస్తత్వకారకుడు. ఈ రాబోయే డిసెంబర్ 30న వైకుంఠ ఏకాదశి రోజు నుండి వీళ్ళ దశ తిరగబోతుంది. వీళ్ళకి అదృష్టం పట్టబోతుందనే చెప్పాలి. ఎలా అనంటే చంద్రుడు ఎలా ఉంటుందంటే 15 రోజులు మహావైభవంగా వెలుగుతాడు, 15 రోజులు కారు చీకట్లో కమ్ముకుపోతాడు. వీళ్ళ జీవితంలో కూడా వీళ్ళు పుట్టిన దగ్గర నుండి వీళ్ళ జీవితాన్ని, వీళ్ళ గ్రహచారాన్ని పరిశీలిస్తే ఎప్పుడూ మధ్యస్థంగా ఉంటారు. నలుగురిలో ఉంటే ఖచ్చితంగా వీళ్ళు చదువులో ఉంటే టాప్ 1లో ఉండరండి, మధ్యస్థంగా టాప్ 5లోనో టాప్ 10లోనో ఉంటారు. ఉద్యోగ విషయంలో కూడా వీళ్ళు ఒక టీంలో 20 మంది పనిచేస్తుంటే వీళ్ళు ఖచ్చితంగా ఆ టీంలో కీ రోల్ లాగా ఉంటారు. వీళ్ళ ప్రమోషన్ పేరు మాత్రం వీళ్ళది బయటికి రాదు, కానీ వీళ్ళ లీడ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళ చేతి గుండా ఎవరికైతే డబ్బులు ఇస్తారో ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తి మహా అద్భుతంగా ఎదుగుతాడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎవరి పేర్లో అయితే రెండు అక్షరాలు ఉన్నాయో వాళ్ళ జీవితంలో ఈ ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30 నుండి మీ జీవితం అనూహ్యంగా మలుపు తిరగబోతుంది. ఒకసారి మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేసుకున్నట్లయితే మీరు ఏది ప్రారంభించినా, మీ చేతితోటి నూతన వ్యాపారం ప్రారంభించినా, ఉద్యోగ ప్రయత్నం చేసినా, లేకపోతే విదేశాల్లో చదువు కోసం వెళ్ళినా, విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా, లేకపోతే వివాహ ప్రయత్నం చేస్తున్నా, ఖచ్చితంగా ఈ రాబోయే 2026 అనేది మీ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది.